Hello friends, Shiva trucks vlogs స్వాగతం. ఈరోజు ట్రక్స్ కొంటే దాని కష్టాలు బాధలు మీకు వివరిస్తా. ఇది నా బండి. పండగ అని చెప్పేసి వాషింగ్ చేపిద్దామని చెప్పేసి వాషింగ్ సెంటర్కి వెళ్తే వాషింగ్ అతను బండి చూసి, తమ్ముడు ఫుట్ రోస్ట్లు తుప్పు పట్టిపోయాయి, అవి చేయించుకోవాలి తమ్ముడు అని చెప్పాడు. సరే కదా అని గ్యారేజ్ తీసుకొచ్చా. అప్పుడు తెలిసినాయి నా కష్టాలు. అది చాలా వరకు తుప్పు పట్టిపోయింది. దాన్ని అంతా తీసేసి కొత్తది పాట అయినకి మాట్లాడుకుని డెంటర్ తోటి చేపిస్తున్న పని. ఇంకా అందరు చాలా అంటారు ట్రక్స్ కొంటే లాభాలు వస్తాయి అవి అని. లాభాలు దాంచుడు దేవుడు ఎరుగు, కానీ ట్రక్కులు దాని చేసే రిపేర్లు వాటికే మన సంపాదన సగం సరిపోతుంది. దీనికి తోడు ఫైనాన్స్లు అని బండి టైర్లు ఇవన్నీ చూస్తే లాస్ట్కి మిగిలేది ఏముండదు. లాస్ట్ వరకు మనకు ఉండేది ఒక బండి మాత్రం మనకు తోడు వస్తుంది. అందుకనే ఫ్రెండ్స్ చాలామంది చెప్తుంటారు ట్రక్ కొంటే లక్షలు కోట్లు మిగులుతాయని. ఏమీ ఉండదు, దానికంటే డ్యూటీ చేసుకోవడం బెస్ట్. చక్కగా తత్తి మీద అంతా ఓనరే చూసుకుంటాడు, ఏ బాధ లేకుండా డ్యూటీ చేసుకుని ఆరామ్సే ఉండొచ్చు.
బండి కొంటే కష్టాలు చూడండి. లెఫ్ట్ సైడ్ చేసిండు డెంటరు, రైట్ సైడ్ చేస్తున్నాడు. బాబాయ్ జర నిమ్మలం వ్యక్తి, జర నిమ్మలంగానే నీట్గానే చేస్తుండు. కానీ ఎంత చేసినా కానీ బండి పని చేయించాలంటే బాధ అనిపిస్తుంది. కానీ బండి మీదే మనం చంపేస్తాం. సీట్ చూడు తీసి కింద వేసిండు. షోరూంలో కానీ గ్యారేజ్లో కానీ పోయినప్పుడు బండి పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. బండి నడిచినప్పుడే బండి బండి రిపేర్ పెడితే ఆ కష్టాలు వర్ణనాతీతం, ఎవరికి చెప్పుకోలేము కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటాయి మా డ్రైవర్ల కష్టాలు. బండి కొనుక్కొని గొప్పగా చెప్పుకోవడం తప్ప అంతగా ఏముండదు ఆలోచించనీకి. అంతే, పేరు గొప్ప అన్న సామెత టైప్ ఉంటుంది. పెయింట్ వేసిన ఇంకా ఆరలే, అది ఇంకొక టూ అవర్స్ పడుతుందని చెప్పిండు బాబాయ్. చూద్దాం. ఓకేనా friends, thank you. Like subscribe చేయండి ప్లీజ్.